పద్మత్తమ్మ నెక్స్ట్ వాళ్ళ ఇంట్లోనే ఎంగేజ్మెంట్. మరి మమ్మల్ని పిలుస్తుందో పిలవదో, పిలిచి పిలవని పేరంటానికి వెళ్తే మళ్ళీ దేకుతుందో దేకదో, మరి ఇన్వైట్ చేస్తావా లేదా మమ్మల్ని?
మిమ్మల్ని చేస్తారా?
ఎప్పుడు ఎప్పుడు ఎంగేజ్మెంట్ ఎప్పుడు ఉన్నది?
నువ్వు నా అన్న బిడ్డవా, నా అక్క కోడలువా, నువ్వెవరు నేను ఎవరే?
ఏమో అయితే అక్కడికి వచ్చిన వాళ్ళు నువ్వెవరమ్మా ఇక్కడికి వచ్చినావా అంటే
రమ్మనే నిన్న నేను ఫోన్ చేసి పని పడి ఇవ్వని చెప్పిన నీకు. నువ్వు రాకుంటే ఎట్లా తీస్తావు?
ఆ, అంతే అంటావా?
ఒక్కడే మరిది.
ఆహా.
ఆ.
సబ్జా గింజలు సబ్జా గింజలనే తులసి గింజలు లేదా చియా విత్తనాలు అని అంటారు. సబ్జా గింజల్లో ఏంటంటే అనేక రకాల న్యూట్రియంట్లు అయితే ఉన్నాయి. వేసవికాలం వచ్చిందంటే చాలు చాలామంది సబ్జా గింజలు అయితే తీసుకొచ్చుకొని కొంతమంది స్టాక్ అయితే పెట్టుకుంటారు. నైట్ వాటర్లో కలిపేసి ఉదయం లేవగానే పరగడుపున తాగుతారు. కొంతమంది చల్లటి పానీయాలలో కూడా తాగుతారు. ఎందుకంటే సబ్జా గింజల వల్ల ఆరోగ్య ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. సబ్జా గింజల్లో ఏంటంటే ఫైబర్ అధికంగా ఉంటుంది. కొంతమందికి మలబద్ధకం సమస్యతో అయితే బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి సబ్జా గింజలు ఒక మెడిసిన్ లాగా పనిచేసి మలబద్ధకాన్ని అయితే నివారిస్తుంది. అంతేకాకుండా జీర్ణక్రియ సమస్యను అయితే మెరుగుపరుస్తుంది. అంటే కడుపుకి సంబంధించిన కొంతమందికి అజీర్తి, మలబద్ధకం, అరగకపోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రోజు ఒక స్పూన్ వాటర్లో నానబెట్టుకొని డైలీ తాగితే మంచిది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. సబ్జా గింజల్లో ఏంటంటే ఫైబర్ ఎక్కువగా ఉన్నందున అవి మనం కొంచెం తీసుకున్నా కూడా కడుపు నిండా ఫీలింగ్ అయితే ఉంటుంది, ఎక్కువగా ఆకలి అయ్యేది. కడుపు నిండా ఫీలింగ్ ఉన్న వలన మనం ఎక్కువగా ఆహారం తీసుకోము, దాని వలన ఆటోమేటిక్గా బక్కగా అయిపోతాం అన్నమాట. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది అండి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు రాగానే ప్రతి ఒక్కరూ డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్నారు. నిత్యం ఏదో ఒక టాబ్లెట్స్ అయితే వాడుతున్నారండి. అలాంటి వాళ్ళు డైలీ ఆహారంలో సబ్జా గింజలను ఒక భాగంగా చేసుకుంటే ఒక మెడిసిన్ లాగా అయితే పనిచేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలను అయితే నియంత్రిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సబ్జా గింజల్లో ఏంటి అంటే కొవ్వు ఆమ్లాలు అయితే అధికంగా ఉంటాయి. అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కొవ్వు ఆమ్లాలు ఎక్కువగా ఉండడం వలన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి అయితే ఉపయోగపడతాయి. గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ త్వరగా రావద్దు అనుకునే వాళ్ళు ఇలాంటి టిప్స్ ఫాలో అయితే బాగుంటుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి సబ్జా గింజల్లో ఏంటి అంటే కొవ్వు ఆమ్లాలు అయితే అధికంగా ఉంటాయి. అంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కొవ్వు ఆమ్లాలు ఎక్కువగా ఉండడం వలన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి అయితే ఉపయోగపడతాయి. గుండెకు సంబంధించిన ప్రాబ్లమ్స్ త్వరగా రావద్దు అనుకునే వాళ్ళు ఇలాంటి టిప్స్ ఫాలో అయితే బాగుంటుంది. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి సహాయపడుతుంది. సబ్జా గింజలు అనేటివి చూడడానికి నల్లగా చిన్న చిన్నగా అయితే ఉంటాయండి. వాటర్లో నానబెట్టినప్పుడు అవి ఒక జెల్లులాగా తయారవుతాయి. వాటర్ని పీల్ చేసుకుంటాయి. అవి మనం తాగినప్పుడు మన బాడీని అనేది హైడ్రేట్గా అంటే చల్లగా అనేది ఉంచుతుంది. నిరోధక శక్తిని పెంచుతుంది.
సబ్జా గింజల్లో ఏంది అంటే యాంటీ ఆక్సిడెంట్లు అయితే ఉంటాయండి. చాలామందికి సీజనల్ వ్యాధులు అయితే వస్తూనే ఉంటాయి. అలాంటివి వచ్చినప్పుడు ఏంటంటే వాటితో పోరాడడానికి అయితే ఈ సబ్జా గింజలు అనేది యూజ్ అవుతాయి. అంటే అంటు వ్యాధులకు వ్యతిరేకంగా పనిచేస్తాయి.
ఇక్కడ చూడండి అమ్మా.
పది గంటలు వేసుకోవచ్చు. జాగ్రత్త, నా చెప్పులు.
అయిపోయింది,
పిల్లగాడా పిల్లగాడు ఇంకా రాడు. రాలే రాలే పిల్లగాడు. ఒకసారి వచ్చి ఫోటో దిగుతారు కావచ్చు.
నేను ఇప్పుడే వచ్చిన.
పిల్లగాడు.
పట్టుకోండి అమ్మా, టూ హ్యాండ్స్ తో పట్టుకోండి. లేదు, పెడుతున్నారు.
చేతిలో పెట్టి ఫోటో దిగుతారా?
పెట్టండి అమ్మా.
అనంత పుణ్య ఫలదాం అదశాంతిం ప్రయచ్చ మే. వేసేయండి కదా అమ్మ. మంగళారతి బట్టి అమ్మాయి పక్కకి ఉంచి అబ్బాయిని తీసుకుంటాను. అబ్బాయి లేదు, అమ్మాయి లేదు.
చిన్న కూడా.